ధనస్సు రాశిలోకి సూర్యుడు. ఈ మూడు రాసుల వారికి జాక్ పాట్. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు గ్రహాలకు రాజు. సూర్యుడు ప్రతి నెల రాశిచక్రాలను మారుస్తాడు. డిసెంబరులో సూర్యుడు తన రాశిని మార్చబోతున్నారు. దానిని ధను సంక్రాంతి అని పిలుస్తారు. ధను సంక్రాంతి అంటే సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించడం. అదే సమయంలో సూర్యుని రాశిలో మార్పు మొత్తం 12 రాశుల మీద ప్రభావం చూపుతుంది. అయితే మూడు రాసుల వారు అదృష్టవంతులు కాబోతున్నారు. గ్రహాల రాజు సూర్యుడు కొత్త సంవత్సరానికి ముందు రాశిచక్రాన్ని మారుస్తాడని చెప్పారు. డిసెంబర్ 15న సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత ధనువు సంక్రాంతి వస్తుంది. ధనుస్సు బృహస్పతి రాశి మరియు బృహస్పతి సూర్యునికి స్నేహితుడు కూడా. అయితే సూర్యుడు ధనుస్సు రాశిలోకి వెళ్ళగానే కర్మాలు మొదలవుతాయి. కర్మల రోజుల్లో అన్ని శుభకార్యాలు ఆగిపోతాయని నమ్ముతారు. సూర్యుని ఈ రాశి మార్పు మూడు రాశుల వారికి చాలా ప్రత్యేకం కానుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు అది మిథున రాశిపై సానుకూల ప్రభావం చూపుతుంది. మిథున రాశికి సంక్రమించే జాతకంలో సూర్యుడు 7వ భాగంలో ఉండబోతున్నాడు. అటువంటి పరిస్థితిలో వివాహ అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. అసంపూర్తిగా ఉన్న ఏదైనా పని పూర్తవుతుంది. వ్యాపారంలో కూడా ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. కెరీర్ రంగంలో చాలా ఎదుగుదల ఉంటుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తే కర్కాటక రాశి వారిపై కూడా సానుకూల ప్రభావం చూపుతుంది. చాలా కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉపాధి కోసం అన్వేషణ ముగియనుంది. తక్కువ ఖర్చు మరియు ఎక్కువ ఆదాయం కారణంగా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మానసిక ఒత్తిళ్లు తొలగిపోయి మనసు సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. అదే సమయంలో ధనుస్సు రాశి వారికి కూడా ఈ మార్పు సానుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉపాధి కోసం అన్వేషణ ముగియనుంది. తక్కువ ఖర్చు మరియు ఎక్కువ ఆదాయం కారణంగా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మానసిక ఒత్తిళ్లు తొలగిపోయి మనసు సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.